మంత్రి వాకిటి శ్రీహరిని కలసిన కాంగ్రెస్ నాయకులు కుర్ని రవికాంత్. ఈరోజు హైదరాబాద్లో మంత్రి క్వార్టర్స్ నందు తెలంగాణ రాష్ట్ర పశుసంవర్ధక క్రీడా శాఖ మంత్రి వాకిటి శ్రీహరి తన ఛాంబర్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి వాకిటి శ్రీహరిని వారి ఛాంబర్లో కలిసి కుర్ని రవికాంత్ పూల మొక్క అందించి వారికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలిపారు. వారితో పాటుగా ఆత్మకూరు కాంగ్రెస్ మండల నాయకులు నాగేశ్వర్, రహమతుల్లా, తులసిరాజ్, గడ్డం శ్రీనివాసులు, మరికొందరు నాయకులు మంత్రి వాకిటి శ్రీహరిని అభినందించటం జరిగింది.